సార్వత్రిక ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. పలు ప్రాంతాల్లో ఎన్నికలకు సంబంధించి ఈవీఎం, వీవీప్యాట్ అందుబాటులో ఉంచారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రెండు లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రెండు నియోజకవర్గాల పరిధిలో పద్నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. మరిన్ని పూర్తి వివరాలు మా ప్రతినిధి స్వామి కిరణ్ అందిస్తారు.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో సభ ఎన్నికల పోలింగ్ కోసం సర్వం సన్నద్ధమవుతుంది. ప్రస్తుతం రెండు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి పద్నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో పోలింగ్ సామాగ్రి పంపిణీ ప్రక్రియ కొనసాగుతుంది. మహబూబ్ నగర్ లోక్సభ పరిధిలో మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పోలింగ్ పంపిణీ కేంద్రాల పోలింగ్ సామాగ్రి పంపిణీ కేంద్రాలను ఆయా నియోజకవర్గాల్లోనే ఏర్పాటు చేయడం జరిగింది.
ఆల్ సెక్టర్ ఆఫీసర్స్ మీ కౌంటర్ లో ఎవరైతే రిపోర్ట్ చేయరో వాళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా పిఎస్ స్టేషన్ వైజ్ గా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మొత్తం ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడికక్కడ పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు.
దయచేసి ఉన్నటువంటి all absent reports P O, A P O, O P O list ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Mahabub నగర్లో మహబూబ్ నగర్, దేవరకద్ర, జడ్చర్లలో జడ్చర్ల, తర్వాత మిగతా నియోజకవర్గాలకు సంబంధించి మక్తల్, నారాయణ, షాద్ నగర్, కొడంగల్ ఎక్కడికక్కడ పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడము జరిగింది.
దయచేసి పిఓ, ఓపీఓ, పిఓ, ఏపీఓస్ ఎవరు కూడా దగ్గర రావద్దు. మాకు మీరందరూ కూడా మీ కన్సర్న్ సెక్టర్ ఆఫీసర్స్ కి రిపోర్ట్ చేయాలి.
పోలింగ్ సంబంధించినటువంటి సామాగ్రిని సిబ్బంది తీసుకుంటున్నారు.
మీరు కూర్చొని మీ సెక్టర్ ఆఫీసర్స్ మాత్రమే రిపోర్ట్ చేయాలి.
వీళ్ళందరికీ స్టేషనరీ మొత్తం ప్రస్తుతానికి అప్పగించారు.
ఇక్కడ ఎవరు కూడా రాకూడదు. ఎలక్షన్ జనరల్ అబ్జర్వర్ గారు వస్తున్నారు కాబట్టి రాకూడదు.
ఈ స్టేషనరీలో పోలింగ్ సంబంధించినటువంటి అంత సామాగ్రి అందుబాటులో ఉంటుంది.
మీ కన్సర్న్ ప్లేస్ లో కూర్చోవాలి. Sir welcome sir.
ఇంకా ఈవీఎం, వీవీప్యాట్స్ మాత్రం ఇవ్వలేదు. వాటిని ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఈ వాటిని అప్పగించడం జరుగుతుంది.
Distribution centre కి గౌరవ ఎలక్షన్ అబ్జర్వర్ గారికి స్వాగతం, సుస్వాగతం సార్.
మొత్తం రేపు జరిగే పోలింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఒకసారి గమనిస్తే మహబూబ్ నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మనకు పదహారు లక్షల ఎనభై రెండు వేల మంది ఓటర్లు ఉన్నారు.
ఆల్ ఎలక్ట్రీషియన్స్ ఒకసారి మళ్ళీ రీచెక్ చేసుకోండి. కంప్లైంట్ వచ్చింది. దయచేసి all electricians please check once in all counters.
వీళ్ళంతా ఓటు హక్కు వినియోగించుకోవడానికి పంతొమ్మిది వందల ముప్పై ఏడు పోలింగ్ కేంద్రాలను ఆ అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోలింగ్ కేంద్రాల్లో రేపు జరిగేటువంటి పోలింగ్ కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేశారు.
P O, A P Os me concern counter లో మాత్రమే కూర్చోవాలి
ఈసారి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో పోలింగ్ కొనసాగనుంది. ఆ ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని ప్రతి పోలింగ్ కేంద్రంలో ఈసారి శామియానాలు, కుర్చీలు, మంచినీరు, అలాగే మరుగుదొడ్లు, లైటింగ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి పోలింగ్ కేంద్రాన్ని కూడా వెబ్ కాస్టింగ్ ద్వారా ఎన్నికల సరళిని పరిశీలించడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. దీంతోపాటు పోలింగ్ కేంద్రాలకు వచ్చే ఓటర్లు తమ ఓటు హక్కు ఎక్కడుంది అని తెలుసుకోవడానికి ఇప్పటికే ఓటర్ సమాచార స్లిప్పుల పంపిణీ దాదాపుగా తొంభై శా తొంభై ఐదు శాతం పూర్తయింది. ఓటర్ గుర్తింపు కార్డులను కూడా దాదాపు వంద శాతం కంప్లీట్ చేశాం. అంటే ఎవరికైతే కొత్త ఓటర్ గుర్తింపు కార్డులు వచ్చాయో వాటన్నిటిని కూడా దాదాపుగా డిస్ట్రిబ్యూట్ చేశామని చెప్పేసి కలెక్టర్ రవి నాయక్ నిన్న వెల్లడించడం జరిగింది. ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకోవాలని భావిస్తున్నారో వాళ్ళంతా కూడా ఓటర్ గుర్తింపు కార్డుతో పాటు ఎన్నికల సంఘం గుర్తించినటువంటి గుర్తింపు కార్డులను తీసుకొచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. ఇక అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి కనుక వస్తే పదిహేడు లక్షలకు పైగా ఓటర్లు ఇక్కడ ఉన్నారు.
సార్. ఎవరు కూడా స్టేజ్ పైన ఉండదు సార్. దయచేసి స్టేజ్ పైకి ఎవరు రాకూడదు. స్టేజ్ పైకి ఎవరు రాకూడదు సార్.
రెండు వేల యాభై ఏడు పోలింగ్ కేంద్రాలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ కేంద్రాన్ని వెబ్కాస్టింగ్ ద్వారా ఎన్నికల స్థలాన్ని పరిశీలించే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అక్కడ కూడా ఓటర్లు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో కూడా ఓవరాల్గా ఆరు గంటల వరకు పోలింగ్ అనేది కొనసాగుతుంది. ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని అక్కడ కూడా పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తం నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో ఆ ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉన్నాయి. ఈ ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి రిటర్నింగ్ ఆఫీసర్లు ఇప్పటికే డిస్ట్రిబ్యూషన్ అంటే పోలింగ్ సామాగ్రి పంపిణీని కూడా ప్రారంభించారు. వీళ్ళంతా సాయంత్రం సాయంత్రం కల్లా పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటారు. రేపు ఉదయం ఏడు గంటలకు పోలింగ్ను ప్రారంభిస్తారు. ఓవరాల్గా చూస్తే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు ప్రధానమైనటువంటి దృష్టి కేంద్రీకరించడం జరిగింది. ఈ సమస్యాత్మక ప్రాంతాల్లో అదనపు బందోబస్తుని ఏర్పాటు చేశారు. దీంతోపాటు ఇప్పటికే అంటే నలభై ఎనిమిది గంటల సైలెన్స్ పీరియడ్ ఉంది కాబట్టి ఈ సైలెన్స్ పీరియడ్లో ఎలాంటి ప్రలోభాలకు ఓటర్లను గురి చేయకుండా నిఘాను పెంచారు. ముఖ్యంగా సరిహద్దుల్లో చెక్ పోస్టులను క్రియాశీలం చేయడం జరిగింది. దీంతో పాటు ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఓటర్లను మద్యము, డబ్బు, ఇతర ప్రలోభాలకు గురి చేయకుండా ఎక్కడికక్కడ నిఘా సంబంధించినటువంటి బృందాలు ప్రస్తుతం పనిచేస్తున్నాయి. ఓటు హక్కును అందరూ ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా ఇప్పటికే ఓటర్ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కలెక్టర్లు కూడా ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహించి విజ్ఞప్తి చేశారు. గత ఎన్నికల్లో ఓటింగ్ శాతం చూస్తే ఓవరాల్ గా నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ ఈ రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అరవై నుంచి డెబ్బై శాతం మధ్య మాత్రమే పోలింగ్ శాతం నమోదైంది. ఇది అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకుంటే కాస్త అంటే పదకొండు శాతం వరకు తక్కువగా నమోదైందని చెప్పొచ్చు. సో ఈసారి ఓటింగ్ శాతం ఇంకా పెరగాలని చెప్పేసి అధికారులు అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. ఇప్పటికే ఆ సమాచార స్లిప్పుల పంపిణీ, ఓటర్ గైడ్ పంపిణీ, తర్వాత వాళ్ళకి ఎక్కడ ఓటు హక్కు ఉందనే సమాచారము, వీటితో ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎక్కువ మంది ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి వారంతా విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చూస్తే వలస ఓటర్ల సంఖ్య ఎక్కువ. ముఖ్యంగా మహబూబ్ నగర్, కొడంగల్, నారాయణపేట, మక్తల్ ఈ ప్రాంతాల నుంచి ముంబై, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లేటువంటి వాళ్ళంతా కూడా ప్రస్తుతం ఓటు హక్కు వినియోగించుకోవడానికి వస్తున్నారు. ఇదే కాకుండా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి హైదరాబాద్ ప్రాంతానికి కూడా ఎక్కువ మంది వలస వెళ్తున్నారు. వీళ్ళంతా కూడా రేపు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఇప్పటికే తమ సొంత ప్రాంతాలకు చేరుతున్నారు. ఈ రోజు ఆదివారం కావడంతో వాళ్ళకు సెలవు కూడా కావడం తమ తమ స్వస్థలాలకు చేరుకుంటున్నారు. మొత్తంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మొత్తం ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల మంది ఓటర్లు తమ ఓటు హక్కును తమ పోలింగ్ కేంద్రాల్లో వినియోగించుకోవడానికి అవసరమైన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. పోలింగ్ సామాగ్రి ఈ రోజు సాయంత్రం కల్లా పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటుంది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి ప్రశాంతంగా పోలింగ్ నిష్పక్షపాతంగా ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ జరగడానికి అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు ఇక్కడ పూర్తి చేయాలి. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామికిరణ్, ETV న్యూస్, మహబూబ్ నగర్.